మిమ్మల్ని మీరు వచ్చిన కంగారులో వేసుకోవడం మర్చిపోయి ఉంటాను. ఆ ట్యాగ్లో ఉండగా ఇంక ట్యాగ్.
త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తానని మన స్వాతంత్ర్య సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. ఇప్పుడు
Madam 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 ఒకసారి మేడం మేడం ప్లీజ్.
ఓకేనా?
మేడం మేడం మేడం, సైడ్కి పెట్టండి మేడం.
బోలో భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
बोलो भारत माता की! बोलो भारत माता की!
హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా మనకు తిరంగా యాత్ర ఈరోజు మొదలు పెడతాము. హర్ ఘర్ తిరంగాలో క్యాంపెయిన్ ఉద్దేశం ఏదంటే, మనకు ఇండియాస్ ఇండిపెండెన్స్ని మార్క్ చేస్తూ ప్రతి ఒక్క ఇంట్లో మనం ఫ్లాగ్ హాయిస్ట్ చేయాలి. నేషనల్ ఫ్లాగ్ జస్ట్ సింబల్ కాదు, మన ఒక యూనిటీ, మనం అది ప్రౌడ్గా మనం ఉండాలి. మన ఫ్లాగ్ దానికి రిప్రజెంట్ చేస్తుంది. మన యూనివర్స్, మన India's independence and unity and ఇంటిగ్రిటీని మనం రికగ్నైజ్ చేయడానికి కోసం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో అందరూ మీ ఇంట్లో నేషనల్ ఫ్లాగ్ హాయిస్ట్ చేయండి. Be a proud Indian. Please recognize all the national leaders who fought for this India's independence. మన హర్ ఘర్ తిరంగా క్యాంపెయిన్లో ఈ రోజు మనం చేసింది ఈ యాత్ర. 40 మీటర్స్ నేషనల్ ఫ్లాగ్ని పిల్లలు అక్కడ హోల్డ్ చేస్తున్నారు. We will be walking across the city. అది కాకుండా మనకు cycle rallies, bike rallies, marathons, runs, అన్ని కాన్సర్ట్స్ అన్నీ మనం చేస్తున్నాము ఈ భాగంగా. Thank you.